కాయలు మాత్రం చూస్తే దండిగా ఉన్నాయి కాయలు చెట్టు కింద. ఆ కాయలు చూడండి ఎట్లున్నాయో.
నందక, గ్రోతింగ్, అద్వైత ఈ మూడు మూడు వాడినాను.
అద్వైత ఈ మూడు
ఇవి హండ్రెడ్ పర్సెంట్ పనిచేసినాయి.
హండ్రెడ్ పర్సెంట్ పనిచేసినాయి.
Hundred percent.
Okay, మీకు ఇప్పుడు అద్వైత కొట్టిన తర్వాత నందక ఎప్పుడు కొట్టినావు మళ్ళా?
నందక ఒక పదహైదు రోజులు అయింది కొట్టి.
పదిహేను రోజులు అయిందా? Very good. ఎన్నిసార్లు వాడినావు అద్వైతని?
మూడు సార్లు వాడినా.
ఒక అద్వైతని
నందక మూడు సార్లు, ఇది మూడు సార్లు తెప్పించు.
బా
ఒక్కసారి కాదు, మూడు మూడు సార్లు
మూడు మూడు సార్లు తెప్పించు.
మూడు మూడు సార్లు, అందుకని ఇంత కాపు వచ్చింది.
ఎక్కడ ప్రతి చెట్టు చూస్తే కూడా కాదు.
ఒక్క చెట్టు కూడా నీకు తక్కువ కాపు లేదు. అంటే ఫస్ట్ అద్వైత మూడు సార్లు కొట్టినావంటే అసలు
ఫస్ట్ అద్వైత కొట్టాను, తర్వాత నందక తెప్పించుకున్నాను, మళ్ళీ అద్వైత తెప్పించుకున్నాను.
మళ్ళా తర్వాత నందక, మళ్ళా తర్వాత అద్వైత
మొత్తం మీద
అటు తెప్పించు
కొట్టుకనే ఆయిలే కొట్టిన మొత్తం.
ఆయిల్ ప్రోడక్ట్లే.
ఆయిలే కొట్టు.
దండిగా ఉంది పోనీ, ఖాతా కూడా దండిగా పట్టింది. అబ్బా బాబా కాపు చూడు అసలు, ఒకసారి కాపు చూడండి, ఏమన్నా కాపా అసలు.
కాయ మాత్రం క్వాలిటీ బాగుంది, సైజు బాగుంది, కొంచెం మచ్చ కూడా తక్కువ.
బాబా బాబా ఈ చెట్టు తీస్తారా ఇప్పుడు? మీరు రాండి ఒకసారి, నేను చూపిస్తే ఈ చెట్టు. ఏ చెట్టు ఏ చెట్టు అని చూసుకో చూడు.
ఏ చెట్టు అయినా చూసుకో.
ఏం అసలు ఈ కాపేనా అసలు?
కానీ ఆయిల్ ప్రోడక్ట్లకి ఇంత వచ్చి
ఎంత ఎంత పోతుంది ఇప్పుడు?
ఏ చెట్టు అన్నా చూసుకో.
ఇట్లా వస్తా వస్తా ఇంకా ఇక్కడే పోతా పోతా ఇంకా బాగుంది తోట.
ఎక్కడ అక్కడనా? అక్కడ ఇంకా బాగుందా? ఆయిల్ మందులే వాడండి మొత్తం, అగ్రిషియన్ కంపెనీ నూనె మందులు వాడే రైతు విన్నారు కదా ఇంటర్వ్యూ. కానీ అసలు చూడండి, అద్వైత ఒకసారి కొట్టలేదు, మూడు సార్లు కొట్టిండు.
ఉంది, ధరలు ఉంది,
నందక కూడా ఒకసారి కొట్టలేదు, మూడు సార్లు కొట్టిండు.
ಚೆನ್ನಾಗಿದೆ.
సంతోషమే, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది తిప్పేసి, నాకు కూడా, ఎందుకంటే నేను పంపించినందుకు నీకు ఇంత దిగుబడి రావడం.
సంతోషం. ఊర్లో కూడా జనం చాలా జనం వచ్చి చూసి నీ చేను బాగుంది, కాయలు బాగా పడినాయి చెప్తున్నారు, చాలా మంది చెప్తున్నారు.
చెప్తున్నారా ఊరోళ్ళు? చెప్తారులే, అది కూడా ఉంటే సంతోషం కదా. మనం పంపించడం వల్ల నువ్వు ఇంత బాగా తీస్తున్నావు అంటే దానికి కూడా నాకు కూడా సంతోషం కదా.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, మీరు చూస్తున్నది Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్. మొదటిసారి చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు బళ్ళారి ఏరియాలో వచ్చినామండి. రైతు వచ్చేసి తిప్పేసి మనది ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాడు, మనం చెప్పిన మందులు ఏమేమి మందులు కొట్టినాడు, దానివల్ల ఏ విధమైన దిగుబడి తీసుకున్నాడు ఒకసారి తిప్పేసి అడిగి తెలుసుకుందాం. నమస్తే తిప్పేష్. నమస్తే అండి. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు తిప్పేష్ నువ్వు వ్యవసాయం?
వ్యవసాయం పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
కాయలు మాత్రం చూస్తే దండిగా ఉన్నాయి కాయలు చెట్టు కింద. ఆ కాయలు చూడండి ఎట్లున్నాయో, పండు పట్టినాయి. ఏం రకం ఇది తిప్పేష్?
ఇది రాయల్ సీడ్ సార్. ఇది
ఓకే, రాయల్ సీడ్ కదా. నన్ను ఫాలో అవుతున్నావా?
సార్ మిమ్మల్నే ఫాలో అవుతున్నాం.
నన్ను ఫాలో అయ్యి మందులు కొట్టినావా ఇప్పుడు?
మందులు
అది ఏ మందు కొట్టినా చూపి నాకు ఒకసారి. ఆ చెట్టు కానే పెట్టు, నువ్వు కొట్టిన మందులు పెట్టు. ఏంటి ఏంటి అవి చెప్పు రైతులకు చెప్పు ఒకసారి.
నందక, గ్రోతింగ్, అద్వైత ఈ మూడు మూడు వాడినాను.
అద్వైత ఈ మూడు, ఒక మూడు వాడినా. ఫస్ట్ ఏమైనా వల్ల?
ఫస్ట్ అద్వైత వాడినాను, సెకండ్ టైం నందక వాడినాను.
ఓకే, అద్వైతలు ఏం కలుపుకున్నావు?
అద్వైతలో ఇది న్యూట్రన్స్ కలుపుకున్నాను.
గ్రోతింగ్ కలుపుకున్నావు. నందకాలు ఏం కలుపుకున్నావు?
గ్రోతింగ్ నందకలో కూడా సేమ్ ఇదే కలుపుకున్నాను.
నందకాలు కూడా అదే కలుపుకున్నావా? Okay okay. చెట్టు చూస్తే నీట్గా వచ్చింది. ప్లస్ ఎట్లా ఉంది అది రెండు కొట్టడం వల్ల ఎట్లున్నాయి?
బాగానే పనిచేసింది, మంచిగా పనిచేసింది.
మంచి పని చేసిందా? ఎట్లా ఎట్లా పని చేసినాయి? ఎట్లా ఉండే అంతకుముందుకు ఎట్లుండే నువ్వు చేసిన సాగు విధానం? కెమికల్ అంటే వేరే వేరే మందులు కొడితే ఎట్లా పని చేసినాయి, ఇవి ఎట్లా పని చేస్తున్నాయి?
కెమికల్ పని చేసినవి కొంచెం తక్కువ పని చేసినవి, ఇవి హండ్రెడ్ పర్సెంట్ పని చేసినాయి.
హండ్రెడ్ పర్సెంట్ పనిచేసినాయి.
Hundred percent.
Okay, ఈ గుడ్లు కూడా పలిగిపోతాయి దీనివల్ల మొక్కకి, అలా రైస్కు కలిసి వచ్చే విషయం.
ఇది వాడిన తర్వాత చెట్టు కూడా గ్రోతింగ్ అంతా బాగా వచ్చింది.
నీకు చెట్టు చూస్తే కూడా బాగా వచ్చి తెలుస్తుంది, పైన కూడా కాపు పట్టింది, కింద కాపు పట్టింది, ఎక్సలెంట్ ఉంది రిజల్ట్ అయితే, చాలా బాగుంది. మీకు ఇప్పుడు అద్వైత కొట్టిన తర్వాత నందక ఎప్పుడు కొట్టినావు మళ్ళా?
నందక ఒక పదహైదు రోజులు అయింది కొట్టి.
పదిహేను రోజులు అయిందా? ఇప్పుడు ఈ మందులు కొట్టడం వల్ల అయితే మంచిగా ఉందా? ఎట్లా తెలిసింది ఈ మందులు నీకు?
మంచిగా ఉంది.
అనేది వీడియోస్ చూసి, నా వీడియో చూసి అంజీ చెప్పినట్టుంది ఫస్ట్ నీకు.
వీడియోస్ చూసి వీడియోస్
అంజీ చెప్పిన తర్వాత అంజీ కూడా వాడుతున్నాడు కదా?
ఆ పోయిన సంవత్సరం నుంచి వాడుతున్నాడు అంజి.
అవును, పోయిన సంవత్సరం నుంచి వాడుతున్నా అంజీ. అది చెప్తే నువ్వు తెచ్చుకున్నావు, నమ్మకం వచ్చిందా?
తెచ్చుకున్నాను.
ఇప్పుడు ఆయన ఆయన అంటే నమ్మకం, ఆయన ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి నన్ను ఫాలో అవుతున్నా, ఆయన ఓకే సేఫ్ జోన్ లో ఉన్నాడు.
నీకు ఫస్ట్ టైం వాడినప్పుడే నాకు నమ్మకం వచ్చింది.
ఫస్ట్ టైం వాడినప్పుడు నమ్మకం వచ్చింది.
First time result hundred percent result వచ్చింది చూసి అందుకే త్రీ టైమ్స్ తెచ్చుకున్నాను.
అద్వైత వాడినప్పుడే
ఒకటేసారి మూడు సార్లు తెచ్చుకున్నావు.
మూడు సార్లు తెచ్చుకున్నాను.
ఓకే కదా, మళ్ళీ ఒకసారి అద్వైత కొట్టిన తర్వాత నమ్మకం వచ్చిందిగా.
ఒకసారి ఇది కొట్టుకుని మళ్ళీ ఒకసారి కెమికల్ కొట్టుకుని మళ్ళీ దీన్ని కొట్టుకున్నాను.
Very good. ఎన్నిసార్లు వాడినావు అద్వైతని?
మూడు సార్లు వాడినా.
ఒక అద్వైతని? ఓహోహోహో, నేనే ఓకే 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 అద్వైతనే మూడు సార్లు వాడినంట. ఒకసారి గుర్తు చేసుకోండి, ఒకసారి మీరు చూడండి. అద్వైత అవును శుద్ధి ఒకసారి వేసినావు.
అవన శుద్ధి అవన శుద్ధి ఒకటేసారి ఒకసారి
ఓకే ఉండండి. అద్వైత మూడు సార్లు కొట్టినావు, నచ్చి నచ్చి ఫస్ట్ కొడితే అన్న అన్నక ఎన్నిసార్లు కొట్టినావు?
మూడు మూడు సార్లు నందక మూడు సార్లు, ఇది మూడు సార్లు తెప్పించు.
బా
ఒక్కసారి కాదు మూడు మూడు సార్లు
మూడు మూడు సార్లు తెప్పించాను.
మూడు మూడు సార్లు, అందుకని ఇంత కాపు వచ్చింది. ఓకే ఓకే, మొత్తం ఆయిలే వాడినావు, ఇంకా
అని మొత్తం ఆయిల్ ప్రోడక్ట్లే వాడినావు.
ఆయిల్ వాడినాను.
నూనె మందులే,
మధ్యలో మధ్యలో నా కెమికల్ వాడినా.
మధ్య మధ్య కెమికల్స్ వాడుతున్నావు.
కెమికల్
అద్వైత మూడు సార్లు వాడినావా? అద్వైత మూడు సార్లు వాడినావు ప్లస్ నందక మూడు సార్లు వాడినావు.
మూడు సార్లు వాడినా.
మూడు సార్లు మూడు సార్లు వాడినావు. ఎన్ని ఎకరాలు ఇదంతా?
సార్లు మూడు సార్లు
రెండు ఎకరాలు నచ్చి కొట్టు.
నచ్చి కొట్టినావు కదా, ఆరు సార్లు కొట్టినావు.
మొత్తం ఆయిల్ ప్రోడక్ట్. ఎక్కడ ప్రతి చెట్టు చూస్తే కూడా కాదు.
ఒక్క చెట్టు కూడా నీకు తక్కువ కాపు లేదు. అక్కడ పెట్టు.
సో ప్రతి చెట్టు
నందక మూడు సార్లు వాడాలంటే ఎట్లా అనిపించింది నీకు తిప్పేష్?
ఇది రిజల్ట్ ఇంకా బాగుంటుందని అద్వైత కూడా వాడినాం మూడు సార్లు.
అద్వైత అంటే ఫస్ట్ అద్వైత మూడు సార్లు కొట్టినావంటే అసలు
ఫస్ట్ అద్వైత కొట్టాను, తర్వాత నందక తెప్పించుకున్నాను, మళ్ళీ అద్వైత తెప్పించుకున్నాను.
మళ్ళా తర్వాత నందక, మళ్ళా తర్వాత అద్వైత,
మొత్తం మీద
అట్లా తెప్పించుకున్నాను.
కొట్టకమే ఆయిలే కొట్టిన మొత్తం.
ఆయిల్ ప్రోడక్ట్లే.
ఆయిలే కొట్టు
దండిగా ఉంది పోనీ, ఖాతా కూడా దండిగా పట్టింది. అబ్బా బాబా కాపు చూడు అసలు, ఒకసారి కాపు చూడండి. పెట్టు ఫోటో పెట్టు, ఫోటో పెట్టు అన్ని తిప్పేసి.
కింద పైన
ఏమన్నా కాపా అసలు. చూస్తారు కదా అద్వైత నందక ఎన్నిసార్లు వాడిండో మీకే చెప్తున్నాను ఇప్పుడు. రైతు ఎన్నే ఉన్నాడు, ఒక్క ఒక్క అద్వైతనే మూడు సార్లు కొట్టిండంట, నందకను మూడు సార్లు కొట్టిండు, మొత్తం ఆరు సార్లు దీనికి మొత్తం నూనె మందులే వాడిండు. ఒకసారి అర్థం చేసుకోండి, అద్భుతమైన దాంట్లో గ్రోతింగ్ కలుపుకున్నాం అంతేనా?
గ్రోతింగ్ కలర్ ఇది రెండు, ఇది రెండు.
పూత వచ్చింది, కాత వచ్చింది, ఎదుగుదల వచ్చింది, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది.
కింద వచ్చింది వచ్చిన కొమ్మ వచ్చినట్టునే కాపు.
అసలు కాపు చూడు, కొసలు కాపు అసలు. ఇక ఈ కాపు ఇది చూపించండి సార్. మీరు ఏ చెట్టు అయినా చూడండి, ఒక చెట్టు రెండు చెట్లు ఏం కాదు. కాయ క్వాలిటీ వచ్చిందా?
కాయ మాత్రం క్వాలిటీ బాగుంది, సైజు బాగుంది, కొంచెం మచ్చ కూడా తక్కువ, మచ్చ లేవు.
బా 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 మా మచ్చ కూడా తక్కువనే, బాగా వచ్చింది.
ప్రతి చెట్టు యా కొమ్మన చూసుకుంటే కాయలు అట్లే ఉన్నాయి.
నువ్వు ఏ కొమ్మైనా చూడవను, ఏమన్నా చూడవను, ఏదైనా చూడవను.
ఏ ఏ
ఏమో తోట మొత్తం అలాగానే ఉంది. ఇదే అండి, చూశారు కదా మన తిప్పేసి వాడిన మందులు ఏంటివి, ఎన్నిసార్లు కొట్టిండు అద్వైత ఎన్నిసార్లు కొట్టిండు. ఆ అసలు ఒక క్యాప్కే ముప్పై క్వింటాలు వస్తుందంటవా తిప్పేసి?
వస్తుంది.
ఓ ఇరవై క్వింటాలు దిగింది.
ఇరవై క్వింటాలు కాపు వచ్చింది.
ఈ చెట్టు తీస్తారా ఇప్పుడు? మీరు రాండి ఒకసారి, నేను చూపిస్తే ఈ చెట్టు కదా.
ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు ఎట్లా ఉంది.
మీరు చూడండి ఈ చెట్టు చల్లగా కూడా చూడు ఇతడు.
ఈ చెట్టు కూడా కాయదండి.
ఏ చెట్టు ఏ చెట్టు అని చూసుకో చూడు.
ఏ చెట్టు అయినా
ఏం అసలు ఈ కాపేనా అసలు?
కానీ ఆయిల్ ప్రోడక్ట్ లకి ఇంత వచ్చింది అనేది
ఆశ్చర్యకరమైన విషయం. ఇంకోటి ఏంటంటే అద్భుతమైన విషయం ఏంటంటే అసలు అది ఎంత ఎంత పోతుంది ఇప్పుడు?
అద్భుతమైన విషయం. ఇదో ఏ చెట్టు అన్నా చూసుకో.
ఎంత పోతుంది ఇప్పుడు రేట్ ఎంత పోతుంది?
పద్దెనిమిది వేలు ఉందండి.
లాస్ట్ ఇయర్ తగ్గింది.
లాస్ట్ ఇయర్ ఎంత మరే తొమ్మిది వేలకి ఇస్తాం.
అబ్బా, మీరు ఎంత పండించినా రేట్ లేకుండా.
ఫస్ట్ పదకొండు వేలకి అమ్మినాము, మళ్ళీ నెక్స్ట్ టైం అమ్మేటప్పుడు తొమ్మిది వేలు అయిపోయినాయి.
సరే ఓకే తిప్పేసి మంచిది. ఇక సంతోషం అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకంటే నేను ఇచ్చిన.
కొంచెము ఇట్లా వస్తా వస్తా ఇంకా ఇక్కడే పోతా పోతా ఇంకా బాగుంది తోట.
ఎక్కడ అక్కడనా? అక్కడ ఇంకా బాగుందా? ఓకే ఓకే వెరీ గుడ్ లే. ఏదైనా అంతటా బాగుందిలే. సరే తిప్పేసి మంచి సంతోషకరమైన విషయం చెప్పినావు నువ్వైతే, ఎందుకంటే వాడడం వల్ల ఇంత రిజల్ట్ అనేది నేను కూడా ఊహించలే ఇంత వస్తుందని.
ప్రతి చెట్టుకి ఏ చెట్టు అయినా చూసుకో.
ఆయిల్ మందులే వాడండి, మొత్తం అగ్రిషియన్ కంపెనీ నూనె మందులు వాడే రైతు విన్నారు కదా ఇంటర్వ్యూ. కానీ అసలు చూడండి, అద్వైత ఒకసారి కొట్టలేదు, మూడు సార్లు కొట్టిండు.
పొలాలు ఉంది, దారిలో ఉంది,
నందక కూడా ఒకసారి కొట్టలేదు, మూడు సార్లు కొట్టిండు.
ಚೆನ್ನಾಗಿದೆ.
రైతు అన్నాడు కదా, రైతు కాడ రైతులు చెప్పిన విధంగా మీరు నేను చెప్తున్నాను మీరా ఇంకా ఇప్పుడు చూస్తారు కదా, తోట చూస్తున్నారు, రైతులు కూడా చూస్తున్నారు.
ಇವತ್ತು ಬರ್ತೇವೆ.
అద్వైత మూడు సార్లు వాడిండు, నందక మూడు సార్లు కొట్టిండు దీనికి. అంటే టోటల్ గా నూనె మందులు ఆరు సార్లు కొట్టిండు దీనికి.
ఆరు సార్లు.
అబ్బాబా చాలా బాగా వచ్చింది ఖాతా కూడా, విపరీతమైన ఖాతా. ఓకే మంచిది.
చెట్టు కూడా బాగుంది, చెట్టు కూడా బాగుంది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది. అంటే మీకు బాబా అది చూడు ఎట్లా వచ్చింది ఆ ఖాతా.
ఏ చెట్టు ఏ కొమ్ము చూసినా కాయ.
ఇప్పుడు మీకు సంతోషమే, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది తిప్పేసి, నాకు కూడా, ఎందుకంటే నేను పంపించినందుకు నీకు ఇంత దిగుబడి రావడం.
సంతోషం. ఊర్లో కూడా జనం చాలా జనం వచ్చి చూసి నీ చేను బాగుంది, కాయలు బాగా పడినాయి చెప్తున్నారు చాలా మంది చెప్తున్నారు.
చెప్తున్నారా ఊరోళ్ళు? చెప్తారులే, అది కూడా ఉంటే సంతోషం కదా. మనం పంపించడం వల్ల నువ్వు ఇంత బాగా తీస్తున్నావు అంటే దానికి కూడా నాకు కూడా సంతోషం కదా. ఓకేలే తిప్పేసి, thank you.